ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత.
ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితః.
యదా సంహరతే చాయం.
తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకున్నట్లుగా ఇంద్రియములను ఇంద్రియార్థముల విషయాదుల నుండి అన్ని విధముల ఉపసంహరించుకొనిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా ఉన్నట్లు భావింపవలెను.
యదా సంహరతే చెప్పండి. యదా సంహరతే చాయం కూర్మోంగాణీవ సర్వశః మోంగాణీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇప్పుడు ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః, ఇంద్రియాలు అంటే ఏంటి? ఇంద్రియాలంటే ఏంటి చెప్పండి? ఇంద్రియాలు ఎన్ని రకాలు? ఇంద్రియాలు ఎన్ని రకాలు?
ఐదు. పంచేంద్రియం.
రెండు రకాల ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు
జ్ఞానమేంద్రియం
జ్ఞానేంద్రియం.
కదా. జ్ఞానేంద్రియాలు ఎన్ని రకాలు?
పది కలిపితే కర్మేంద్రియం.
జ్ఞానేంద్రియాలు ఎన్ని రకాలు?
ఐదు.
ఐదు. ఏంటి చెప్పులే, లే తెచ్చి చెప్పు. జ్ఞానేంద్రియాలు ఏంటి?
కళ్ళు, ముక్కు, చెవులు,
నాలుక,
నాలుక
నాలుక, త్వక్.
త్వక్. ఓకే, సో వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. జ్ఞానేంద్రియాలు అంటే ఇవి పని చెయ్యవు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటాయి అందరి దగ్గర నుంచి. ఇన్ఫర్మేషన్ తెలుగులో ఏమంటామండి?
సమాచారం సేకరణ.
సమాచారం తీసుకుంటాయి అంతే. ఇవి ఈ కళ్ళు ఊరికే చూస్తాయి అంతే. అంటే కళ్ళకి చూసే శక్తి ఉన్నది, దానినే రూపము అంటారు. చూసే శక్తి అంటే ఒక రూపాన్ని, అంటే ఒక విధమైనటువంటి దృశ్యంలాగా ఉన్నదాన్ని ఈ కళ్ళు గ్రహించగలవు. అంటే కొంతమందికి కళ్ళు ఉంటాయి కానీ ఆ కళ్ళు కనపడవు. సో కనపడే శక్తిని కళ్ళు కలిగి ఉన్నప్పుడే ఆ కన్ను పనిచేస్తున్నట్టు లెక్క. అట్లాగే కొంతమంది చెవులు ఉంటాయి కానీ చెవులు వినపడవు.
నాలుక
నాకు కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని వినపడట్లేదు. అంటే చెవులు ఉంటాయి చూడటానికి కానీ వినపడే శక్తి వయసు పెరిగినా కొద్దీ కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. ఇప్పుడు గురుగారికి ఇంకా కాస్త ఎక్కువ వినపడదు. సో అట్లా ఏంటప్పుడు చూడటానికి చెవులు ఉంటాయి కానీ వినపడే శక్తి లేదు. సో వినపడే శక్తిని ఏమంటారంటే ఇంద్రియార్థము అంటారు.
ఇంద్రియార్థం.
ఇంద్రియార్థం అంటారు. చూసే శక్తిని అదేంటి అదే చూసే శక్తిని, వినే శక్తిని, రుచి చూసే శక్తిని, స్పర్శించే శక్తిని, ఇంకోటి ఏమిట్రా గ్రాహ్యం వాసన చూసే శక్తిని. ఇవి ఈ శక్తిని శక్తులని ఇంద్రియార్థాలు అంటారు. ఇంద్రియాలను ఏంటంటారు? చెవులని, కళ్ళని, ముక్కు, నాలుక, దీనిని చర్మాన్ని ఇంద్రియాలు అంటారు. ఇంద్రియాలు వేరు, ఇంద్రియార్థాలు వేరు. ఒకప్పుడు మనకి ఇంద్రియాలు ఉన్నా ఇంద్రియార్థాలు ఉండవు.
అంటే ఇంద్రియాల ద్వారా పొందినటువంటి సమాచారాన్ని అందుకుని అది అర్థం, ఇంద్రియార్థం.
ఇంద్రియార్థాలు అంటే కళ్ళు ఉంటాయి, చూసే శక్తి లేదనుకో, ఓన్లీ ఇంద్రియం ఉంది, ఇంద్రియార్థం లేదు. అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? చెవులు ఉన్నాయి కానీ వినపడవు. చెవు అంటే ఇంద్రియాలు ఉన్నాయి కానీ అక్కడ చెవు యొక్క ఇంద్రియార్థం శబ్దం అనేది లేదు. అలాగే ముక్కు ఉంది అయ్యా, కొంతమందికి నాకు అసలు వాసన తెలియట్లేదు అంటారు, మాడిపోతున్నా గిన్నె మాడిపోతున్నా వాళ్ళకి తెలియదు, చాలామందికి ఉంటుంది ఆ ప్రాబ్లం. సో ముక్కు అనేది ఉంది వాడికి, కానీ వాసన చూసే ఇంద్రియార్థం వాడి దగ్గర లేదు. అలాగే కొంతమంది నాలుక మొద్దుబారిపోయి ఉంటుంది, నాలుకకి కొంతమందికి రుచి తెలియదు. సో నాలుక అనే ఇంద్రియం ఉంది కానీ రుచి చూసే శక్తి ఉన్నటువంటి ఇంద్రియార్థం లేదు. అర్థమైందా? ఇప్పుడు ఇంతకీ ఆ యథా సంహరతే ఛాయం కూర్మోంగాణివ సర్వస ఇంద్రియాని ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. అంటే ఈ ఇంద్రియాలు ఎప్పుడూ కూడా మనకున్న ఈ 5 జ్ఞానేంద్రియాలు ఎప్పుడు విషయాలు ఇంద్రియార్థాల వెనకాల వెళుతూ ఉంటాయి. చెవు ఎప్పుడూ కూడా వినటానికి ఎప్పుడు ఉత్సాహపడుతూ ఉంటుంది.
అంటే ఇది విని లోపలికి అందిస్తే అది యాక్షన్ తీసుకుంటుంది.
కళ్ళు యాక్షన్ తీసుకుంటుంది.
దీనికి కేవలం ఈ డబ్బా, దీనికి ఏం లేదు, కానీ గ్రహిస్తుంది.
సో అక్కడ
లోపల పంపించిన తర్వాత యాక్షన్ పోతాం.
మనసుకి ఇవి చెవి తీసుకెళ్ళి మనసుకు అందిస్తుంది. అక్కడ చూడు వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలు తెగ కొట్టుకుంటున్నారు చూడు, మనం వెళదాం పదా అక్కడికి. అప్పుడు మనసు ఏం చేస్తుంది? కాళ్ళకి ఆజ్ఞాపిస్తుంది, పాద మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం, మనం కూడా పుల్లేద్దాం వాళ్ళిద్దరి మధ్యలో, ఎందుకు కొట్టు, మనం వెళ్ళి లేకపోతే సరదాగా చూసొద్దాం అని బయలుదేరుతుంది అనమాట. సో ఇట్లా మనసు ఆజ్ఞాపిస్తే కాళ్ళు కూడా అక్కడికి వెళ్తాయి. సో మొదట చేసిన ద్రోహం ఏది? ఫస్ట్ ఈ చెవి ద్రోహం చేయట్లా, ఈ వినికిడి శక్తి అనేది ఒకటి ఇంద్రియార్థం అనేది అయితే ఏదైతే ఉందో దానివల్ల మనకి ఇంత ప్రమాదం ఉంది. సో వెళ్ళాం, అక్కడికి వెళ్ళి భార్యనో భర్తనో సపోర్ట్ చేసాం. భార్య భర్తను నీ భార్య మంచిదేనయ్యా, ఎందుకయ్యా ఆవిడ అట్లా పట్టు కొడుతున్నావంటే వాడేం చేస్తాడు, నువ్వే బతివే, నువ్వెందుకు వచ్చావు మధ్యలో, నేను నా ఇష్టం నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటానంటాడు వాడు. సో మొత్తానికి ఏంటి ఇప్పుడు మనకు వచ్చిన తంటా ఎక్కడికి వచ్చింది? ఈ చెవి వెనకాల వినికిడి శక్తి ఏదైతే ఉందో ఇవి రెండు కలిపి మళ్ళీ దెబ్బలు తినేటట్టుగా చేసింది.
మనం అడ్డం వెళ్ళామనుకో మనం కూడా రెండు దెబ్బలు తగులుతాయి కదా. వాడు ఒక తాగున్నాడు, సో మనం ఎందుకయ్యా నీ భార్యను కొడుతున్నావు అని అన్న పాపానికి మనం కూడా రెండు దెబ్బలు తినాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి? ఈ చెవికి ఉన్నటువంటి వినికిడి శక్తి, కళ్ళు చూద్దామనుకోవటము, ఈ మనసు పద అక్కడికి పోదాం అనుకోవటం, ఇన్ని వల్ల ఇంత తిప్పలు వచ్చి పడింది మనకి. అక్కడ మనం చేసిన తప్పు, అనవసరమైన విషయాలలో తల దూర్చటం అనే తప్పు చేయటం వల్ల ఒంటి మీదకి దెబ్బలు కూడా పడ్డాయి. సో నోరా తేకే వీపుకు చేటు అని ఒక సామెత ఉంది. అడ్డమైన ఇష్టం వచ్చినట్టుగా నోరు వాడితే వీపుకు దెబ్బలు పడతాయి. తప్పు చేసింది నోరు, కానీ వీపుకు దెబ్బలు పడతాయి. సో ఆ విధంగా ఈ ఇంద్రియాలేంటి, ఇంద్రియార్థాల వెనకాల పోవటం వలన మానవుడు అనేకమైనటువంటి కష్ట నష్టాలు పడి అనవసరమైన విషయాలలో ఇరుక్కుని మళ్ళీ పుడుతూ మళ్ళీ చస్తూ జీవనయాత్ర సాగిస్తున్నాడు. సో జ్ఞాని ఏం చేస్తాడంటే, అరే ఇవన్నీ పనికిరాని ఇంద్రియాలు, ఇంద్రియార్థ. సో తాబేలులాగా ఆయన ఏం చేస్తాడంటే అవసరమైనప్పుడే ఈ ఇంద్రియాలను వాడుకుంటాడు.
తాంబేలాగా
సత్సంగం వినటానికి మాత్రమే చెవులను వాడుకుంటాడు. ఎవరో కొట్లాడుకుంటూ నానా పిచ్చి మాటలు మాట్లాడుకుంటున్నారు అనుకో, దాని నుంచి దూరంగా ఉంటాడు. సో అట్లాగే దుర్గంధ భూయిష్టమైనటువంటి ప్రదేశాలకి కొంతమంది వెళ్ళరు. మంచి సువాసనలు చక్కగా, ఇప్పుడు మన పూజా రూమ్ ఉందనుకో, చక్కగా అందులో గంధం, ధూపం ఇవన్నీ వెలిగిస్తాం, కర్పూరం ఇవన్నీ వెలిగిస్తాం కాబట్టి చక్కగా సువాసనలు చల్లుతూ, ఇప్పుడు ఆశ్రమం లాంటి ప్రాంతాలంతా కూడా సువాసన. అదే కళ్ళు కాంపౌండ్ ఎట్లా ఉంటుందండి, కళ్ళు కాంపౌండ్ దగ్గరికి వెళ్ళండి, మనకి దూరం నుంచి అక్కడ లోపల నుంచి వస్తున్నటువంటి దుర్గంధం అంతా బయటకు వస్తూ ఉంటుంది. సో అట్లాగే ఈ జ్ఞానులు ఏం చేస్తారంటే, తాబేలు ఏ విధంగా అవసరమైనప్పుడు మాత్రమే తన కాళ్ళని బయటికి తీసుకొచ్చి నడుచుకుంటూ వెళ్ళి ఎక్కడైనా ప్రమాదం రాగానే లోపలికి ఎలా వెళ్ళిపోతుందో, ఈ జ్ఞానులు ఏం చేస్తారంటే ఈ ఇంద్రియాలన్నిటినీ తీసుకెళ్ళి, అంటే ఇంద్రియాలంటే ఏవి? జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఏమేంటి మళ్ళీ చెప్పండి, ఇటు కొత్తగా వచ్చిన నిజామాబాద్ వాళ్ళు. Very good. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, వీటన్నిటిని ఏం చేస్తారంటే తాబేలు లాగానే తీసుకొచ్చి ఒక గురిలో, ఒక ప్రజ్ఞ అనేటటువంటి ఒక గురిలో పెట్టేస్తారు. గురిలో పెట్టి అవసరమైనప్పుడు మాత్రమే వాటిని బయటికి వదిలి అవసరమైన విశేషాలు విషయాలు మాత్రమే గ్రహిస్తాయి అన్నమాట. గ్రహించి మిగతా విషయాలన్నీ కూడా వదిలేస్తాయి. తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటే ఏంటి? అవి ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, మనం వాళ్ళ జోలికి అనవసరం వెళ్ళక్కర్లా. ఎవరో తర్కించుకుంటూ ఉంటాడు, ఒకడు ఒకడు ముస్లిము, ఒకడు క్రిస్టియను కూర్చున్నాడు, ఒకడు హిందువు, ముగ్గురు కూర్చున్నారు. హిందువులు అబ్బా నాది సనాతన ధర్మాన్ని వీడన్నాడు. లేదు అల్లా సబ్కా మాలిక్ హై, అల్లానే గొప్పవాడని వాడన్నాడు. వీడన్నాడు యేసుక్రీస్తు అంతకంటే ప్రపంచంలో ఎక్కువ మంది క్రిస్టియానిటీని ఫాలో అవుతున్నారు, మావాడు గొప్ప అన్నాడు. సో జ్ఞాని అనేవాడు ఏం చేస్తాడంటే ఆ ముగ్గురు జోలికి వెళ్ళడు, వాడికి దూరంగా ఉండి అరే నా లోపలే పరమాత్ముడు ఉన్నాడు, పిచ్చోళ్ళు వాళ్ళ లోపల కూడా అదే పరమాత్ముడు ఉన్నాడు, ఆ పరమాత్మను తెలుసుకోకుండా వీళ్ళు బయటికి వచ్చి ఇంద్రియాలతోటి కొట్లాడుకుంటున్నారు. నేను మాత్రం తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, నాలో ఉన్న ప్రజ్ఞలో, నాలో ఉన్నటువంటి భ్రూమధ్యంలో లేక సహస్రాలలో ఉన్నటువంటి పరమాత్ముని గురిలో ఈ ఇంద్రియాలన్నీ తీసుకొచ్చి ఆ గురిలో పెడతాను, కానీ నేను బయటికి ఇంద్రియాలని బయటికి తోలను. మామూలు మనుషులంతా కూడా ఇంద్రియాలని బయటికి తోలి అనవసరమైన సమస్యలు తెచ్చుకుంటున్నాం. అయ్యా వాడేదో పెద్ద కారు కొనుక్కున్నాడు, ఇప్పుడు ఎవరు అచ్యుత్, ఆ కారు బాగుందని ఈ కన్ను చూసింది, అరే భలే కారు ఎంత బ్రహ్మాండంగా ఉంది అని అనుకుంటే అంతవరకు ఓకే. లేదు అటువంటి కారు మనం కూడా కొనుక్కోవాలని నేను అనుకున్నా, నా దగ్గర అంత డబ్బులు లేవు, బ్యాంకుకి వెళ్ళాను, లోన్ పెట్టాను, ఈఎంఐ కట్టాలి, ఈఎంఐ కట్టి 2 ఈఎంఐలు అక్కడి నుంచి తెచ్చి ఇక్కడి నుంచి తెచ్చి కట్టాను, మూడోసారి చతికిల పడ్డాను, అప్పుల వాళ్ళు నా మీదకి వచ్చారు, నా ఇల్లు జప్తు చేశారు. ఇప్పుడు ఇంత ద్రోహం, ఇంత కష్టం నాకు ఎందువల్ల వచ్చిందంటావు? ఈ కళ్ళు ఆ అచ్యుత్ కారు చూడటం వలన వచ్చినటువంటి నష్టం ఇదంతా కూడా కదా.
వాడి కారు చూడటం
వాడి కారు చూడలేదనుకో నేను అప్పుల పాలు పాను కదా, నేను బ్యాంకుకి వెళ్ళను, లోన్ తీసుకోను. ఎవడో 50 గొర్రెలు కోసాడు పెళ్ళికి, వాడికి డబ్బు ఉంది, మదం ఎక్కింది, కోసుకున్నాడు. నువ్వు మామూలుగా ఏదో ఒక చిన్న గొర్రెనో 2 గొర్రెలను కోసుకుని పెళ్లి చేసుకోవచ్చు కదా, వాడితో సమానంగా నేను కూడా పోయాలని నువ్వు కూడా ఓ 50 గొర్రెలు కోసావు, అప్పు చేసి కోసావు. అప్పు ఎలాగా అందరి దగ్గర మిత్తికి తీసుకున్నావు, మిత్తికి తీసుకుంటే అప్పులు పాలు. ఇప్పుడు ఇదంతా ఎందుకు వచ్చింది? పెళ్ళికెళ్ళి చూడరాని చూడటం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం. అలాగే పెళ్ళికెళ్ళి ఆడవాళ్ళు చూడరానివి చాలా చూస్తారు, నగలు, పట్టు చీరలు కదా. ఇవన్నీ చూసి మనకి తాహతున్నా లేకపోయినా అప్పు చేసి కొనుక్కుని మనని మనం అప్పుల ఊబిలో పడటమే కాకుండా మన భర్తలని పిల్లల్ని రోజు వాళ్ళని తిట్టి మనం తిట్టుకుని మెటికలు ఇచ్చుకుని నువ్వు పనికిరాని వాడు మన మొగుడు తిట్టి మనల్ని తిట్టుకుని ఇంత ప్రాబ్లం వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దేని వల్ల వస్తున్నాయంటే మన ఇంద్రియాల వల్ల వస్తున్నాయని జ్ఞానులు తెలుసుకుని ఆ ఇంద్రియార్థాల వెనకాల వెళ్లకుండా తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, ఎప్పుడు వాళ్ళ ప్రజ్ఞలోనే కూర్చుంటారు. అందుకే భగవద్గీతలో ఒక సమలోష్మా కాంచన
ఆ ప్రజ్ఞ ఏదైతే ఉందో, ఆ ప్రజ్ఞ ఏదైతే ఉందో అతన్ని తెలుసుకుని దానిలో జ్ఞాపకం ఇక్కడే.
అదే మీకు ఇక్కడ నేర్పబడేది ఇక్కడే. సమలోష్మ కాంచన అని మామూలుగా ఇందులో వస్తుంది భగవద్గీతలో. జ్ఞానులు బంగారాన్ని మట్టిని సమానంగా చూస్తారు. నిజానికి మట్టే ఎక్కువ గొప్పది బంగారం కంటే కదా. బంగారం మెడలో వేసుకుని ఒక్కళ్ళే వెళితే మెడ తెగిని చచ్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అదే మట్టిలో నుంచి మనకు కావలసినటువంటి స్వచ్ఛమైన ఆహారం అందులో నుంచి వస్తుంది. బంగారంలోంచి ఏమైనా వస్తుందా అండి? ఊరికే ఏదో
అది అదే ఒక్క విషయం. ఇప్పుడు అందులోంచి వచ్చినటువంటి ఇంత బంగారం ఎప్పుడో కానీ ఉపయోగపడదు.
ఉపయోగపడదు.
కానీ ఆ మట్టిలోంచి వచ్చే రోజు ఆహారం దాంట్లో వచ్చింది.
సో జ్ఞానం,
ఆ జ్ఞానం మనకు
సో నిజంగా జ్ఞానం తెలిసిన వాళ్ళు ఎందుకు పరిగెత్తుతున్నాం మనం?
ఎందుకు పరిగెత్తున్నాను?
సో ఇది తెలుసుకుని పరుగులు ఆపండి, పరిగెత్తద్దు. పరిగెత్తకపోతే మనకి కాళ్ళు ఊరుకోవే. మరి ఇదొక ఇంద్రియం కదా, కర్మేంద్రియం కదా, ఎక్కడికో అక్కడికి వెళ్ళాలి. ఇంట్లో హాయిగా కూర్చోవచ్చు కదా, పోము, ఉండం. ఎక్కడికో వెళ్ళి ఏదో తగాదా తెచ్చుకుని మనస్తాపం పడి బాధపడి మనం బాధపడి ఇంకో బాధ పెడతాం. సో అందుకని సాధ్యమైనంత వరకు జ్ఞానులు ఇంద్రియాలకి ఇంద్రియార్థాల వెనకాల వెళ్ళరు.